ఈరోజు మనం మాట్లాడబోయే అంశము దేవుడు అనే అంశం గురించి మాట్లాడుకుందాం. నా పేరు శామ్యూల్. దయచేసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, మరొకసారి మీ కృపా కనికరం బట్టి ఇదిగో నాయన దేవుని రాజ్య సువార్త ప్రకటించబోతుండగా మీరే నాయకుడిగా, దేవుడిగా, తండ్రిగా ఉండి ప్రతి ఒక్కరూ రక్షింపబడటకు, వాక్యాన్ని గ్రహించుటకు మీ పరిశుద్ధాత్మ సహాయం నాకు, మాకు, మీకు ఇష్టలైన ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ముఖ్యంగా ఇప్పుడు మనం ధ్యానించే అంశం ఏంటి అంటే దేవుడు. దేవుడు అనేది మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో దేవుని గురించిన జ్ఞానము కొందరిలో లేదు. దేవుడు అంటే మనకి ఇష్టం వచ్చినట్లుగా దేవుడు అనకూడదు. ముఖ్యంగా ఈ కాలంలో క్రైస్తవులు త్రియేక దేవుడు, యేసు దేవుడు అనేటువంటి కొన్ని మాటలు వాడి సంఘాన్ని ఒక అనుచితమైన, స్పష్టత లేనటువంటి దేవుడు అనే దానికి స్పష్టత ఉండాలి. స్పష్టత లేకుండా ఊహ ద్వారా దేవుడు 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 అనేది ఒక నామం. దేవుడు నిర్గమకాండం ఏడవ అధ్యాయం మొదటి వచనంలో మోషేను దేవుడు అన్నాడు. ఐగుప్తుకు నిన్ను దేవుడు, ఫరోకు నిన్ను దేవుడు అన్నాడు. అయితే మోషే దేవుడు అయిపోతాడా? అలా కాదు, దేవుడు కాదు. అలాగే జెకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో దావీదు వంటి వాడు దేవుడి వంటి వాడు. దావీదును కూడా దేవుడు అన్నాడు, మోషేను కూడా దేవుడు అన్నాడు, యేసు ప్రభువును కూడా దేవుడు అంటున్నాడు. రోమపత్రిక తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం, ఆయన నిత్యము స్తోత్రార్హుడైన దేవుడు. దేవుడు అనేది నామం. దేవుడు అనేది నామం. యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై మూడో వచనంలో దేవుడు అనేది నామం.
యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో యేసయ్య అంటున్నాడు, మీరు ఏ కాలమందైనా ఆయనను చూడలేదు, ఆయన మాట వినలేదు. అయితే నలభై మూడవ వచనంలో అదే అధ్యాయంలో నాకు తండ్రి నామమున్నది అన్నా. నామమున్నది, యెరూషలేముకు నా నామమున్నది అంటాడు. సొలొమోను మందిరం కట్టించి నామమున్నది అంటాడు. నామము ఎవరికైనా పెట్టవచ్చు. ఆ రకంగా దేవుని బిడ్డలారా, అంత మాత్రం చేత దేవుడు ఒక ప్రాణి లేక దేవుడు ఒక సారూప్యము స్వరూపము గలవాడు కాదు. దేవుడు అదృశ్యుడు, మార్పు లేనివాడు, ఏకరీతిగా ఉండేటువంటి వాడు. అలాగే సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనములో అబద్ధమాడుటకు ఆయన నరుడు కాదు, నరపుత్రుడు కాదు. దేవుడు నరుడు కాని, నరపుత్రుడు గాని, ఒకరికి పుట్టినోడు గాని, లేక నరుడుగా అవతారం ఎత్తినోడు కాదు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దేవుడు ఆత్మ. దేవుడు ఆత్మ అంటే ఏంటి? ఆత్మ దేన్ని ఆత్మ అంటాము? ఆత్మలు ఎన్ని రకాలు ఉన్నాయి ఆత్మలు? కాబట్టి ఆత్మ జ్ఞానం ఉండాలి దేవుని బిడ్డ. ఎందుకంటే ఇది దేవుని రాజ్యానికి వారసత్వం. నువ్వు వారసుడు కాబోతున్నావు. నేను పరిశుద్ధుడను కనుక నువ్వు పరిశుద్ధుడవు కావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా దేవుని ఎరిగి ఉండాలి. దేవుని ఎరుగుట ఏది? యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మూడో వచనంలో అద్వితీయ సత్య దేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. ఆ వచనము స్పష్టంగా చూడాలి. అద్వితీయ సత్యదేవుడు. సత్యం అంటే దేన్ని సత్యం అన్నారు? వ్యక్తిని సత్యం అనలేదు, నీ వాక్యం సత్యం. సత్య స్వరూపుడుగా ఆత్మ వస్తుంది. ఆత్మ ఏంటి? సత్యము ప్రకటిస్తాడు, సత్యం చెప్. కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, బైబిల్లో ఏడు రకాల అలంకార భాషలు ఉన్నాయి. ఒకసారి యేసు ప్రభువును గొర్రెలు అంటారు, ఒక్కొక్కసారి ద్రాక్షవల్లి అంటారు, ఒక్కొక్కసారి గోత్ర యూదా గోత్ర సింహం అంటారు. ఇలాగ అలంక అలంకార భాషలు ఏడు రకాలుగా ఉన్నాయి. అలాగే యేసు ప్రభు దేవుడు అంటారు. అలంకార నామంలో ఆ సందర్భాన్ని మనకు వివరించడానికి దేవుడు అనే పేరు పెట్టాడు. ఆ రకంగా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పౌలు, పరిశుద్ధుడైన పౌలు అంటాడు, దేవుని యొక్క అదృశ్య లక్షణం. రోమపత్రిక ఒకటి ఇరవైలో దేవుని యొక్క అదృశ్య లక్షణములు ఏంటి? ఆ లక్షణములు, ఆ లక్షణాలు అనేటివి కొందరికే ఉంటావా, అందరికి ఉంటావా అనేది మనం గమనించాలి. మొట్టమొదట మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ అనేది ఎక్కడ లేదు, పక్షుల్లో ఉంది, జంతువుల్లో ఉంది, నువ్వు మనుషుల్లో. ప్రేమ ప్రేమ అనేది పక్షపాతం లేదు, ప్రేమ అనేది అందరిలో ఉంటారు. దేవుడు దేవుడు ప్రేమ. తర్వాత దేవుడు వెలుగు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం, దేవుడు వెలుగు. నీకు వెలుగు ఏ రూపంలో నీలో వెలుగున్నది? వెలుగును ఎలా వాడుకుంటున్నావు? ప్రేమను ఎలా వాడు? ప్రేమ లేకుండా ఉన్నావా నీవు? వెలుగు లేకుండా ఉన్నావా నీవు? అలాగే దేవుడు దహించు అగ్ని. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం చివరి వచనంలో ఉంటా, దేవుడు దహించు అగ్ని. దాని అర్థం ఏంటంటే అపవిత్రమైంది ఏది కూడా దేవుని సమీపించలేదు. అందుకని బహు జాగ్రత్తగా దేవుని గురించిన జ్ఞానం కొందరిలో లేదు అంటాడు పౌలు. కాబట్టి దేవుని యొక్క అదృశ్య లక్షణాలు, దేవుడు ప్రేమ, దేవుడు వెలుగు, దేవుడు ఆత్మ, దేవుడు దహించు అగ్ని, దేవుడు వాక్యం. దేవుడు వాక్యం, వాక్యం ఉంది, వాక్యం ఉంది, వాక్యం ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, వాక్యం ఉంది. శబ్దం, వాక్యం అనగా శబ్దం, శబ్దం ఉంది కానీ కంటికి కనబడదు, చేతికి దొరకదు. వెలుగుంది, కంటికి కనబడదు, చేతికి దొరకదు. అలాగే ఇవన్నీ దేవుని యొక్క అదృశ్య లక్షణాలు. దేవుని జ్ఞానం లేకుంటే దేవుని బిడ్డలారా, మనమేం బాధపడకూడదు, కానీ దేవుని జ్ఞానం లేకుంటే ఏం పెద్ద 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 జ్ఞానం కలిగిన వారు కూడా దేవుడు అంటే ముఖ్యంగా క్రైస్తవుల్లో దేవుని బిడ్డ ఒక మాట గ్రహించాలి. ఎఫెసీ నాలుగు ఆరు దేవుడు ఏమంటున్నాడంటే, శుద్ధాత్మ దేవుడు అందరిలో అంతటా ఉన్నాడు. దేవుడు అందరిలో అంతటా ఉన్నాడు. మరి ప్రేమ ఎందరి మధ్య ఉంది?
వెలుగు ఎంతమందికి ఉంది? ఆత్మ ఎంతమందికి ఉంది? దేవుని ఆత్మ ఎక్కడుంది నీ లోపల? యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో అధ్యాయంలో దేవుని ఆత్మ నా నాసికారంధ్రములలో ఉన్నది. దేవుని ఆత్మ ఉంది, దేవుని వెలుగు మనలో ఉంది, దేవుని ప్రేమ మనలో ఉంది, దేవుని వాక్యం మనలో ఉంది. కాబట్టి పౌలు దాన్ని రోమా ఒకటి ఇరవైలో దేవుని అదృశ్య లక్షణములు తెలుసుకోకుండా మనుషులు చతుష్ప జంతువులు అవి ఇవి చెట్లు చేసుకొని ఇష్టం వచ్చినట్లు బొమ్మలు చేసుకొని లేదు. బొమ్మ చెయ్యకూడదు, ఆకారం అనేది చెయ్యకూడదు. ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము పన్నెండు నుంచి పంతొమ్మిది వచనాలు మీరు చదివితే ఏ స్వరూపము సూర్యుడు గాని, చంద్రుడు గాని, చేపలు గాని, లేక నరుడు గాని, నారి గాని, ఏ రకమైన స్వరూపం చేసి మీరు నమస్కారం చేయొద్దు. కాబట్టి దేవుని స్వరూపం ఏది కూడా చేయొద్దు. దేవుడు అదృశ్యుడు, దేవుడు అందరిలో అంతటా ఉన్నవాడు, దేవుడు ప్రేమ, వెలుగు, వాక్యం, ఆత్మ. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని అదృశ్య లక్షణాలు చేసుకోకుండా నీకు యేసు ప్రభు అంటే నీకు రక్షణ అర్థం కాదు. యేసు ప్రభు దేవుడు అర్థం కాకుంటే యేసు ప్రభు అర్థం కాదు. ఆ రకంగా ఈ యేసు ప్రభువును దేవుని చిత్తం అయితే మళ్ళీ మనము యేసు క్రీస్తుని గురించి అనేక విషయాలు, దేవుని గురించి, దేవుడు నరుడు కాదు. సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిదిలో దేవుడు నరపుత్రుడు కాదు, దేవుడు స్వరూపి కాదు. దేవుని అదృశ్య లక్షణాలు మనం జాగ్రత్తగా వాక్యంలో వెతకాలి, వాక్యం జాగ్రత్తగా విని మాట్లాడాలి. ఆ వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు. మత్తయి పన్నెండులో ఏమంటాడు వచనంలో? నువ్వు మాట్లాడు ప్రతి వ్యర్థమైన మాట దేవుని గ్రంథంలో రాసి పెడతాడు. రేపు ఆ మాటల నుంచి మనకి తీర్పు జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా దేవుని బిడ్డారా, విగ్రహారాధన దేవుడు దాన్ని ఒప్పుకుంటున్నాడు. విగ్రహారాధన దేవుడు ఒప్పుకుంటున్నాడు. ద్వితీయోపదేశకాండం పదమూడు అధ్యాయం ఒకటి నుంచి రెండు మూడు వచనాలు చదివితే, మీరు దేనికినా నేను సహాయం చేస్తున్నా అంటున్నాడు. దేన్నైనా మొక్కు, నువ్వు ఏ రాయికో చెట్టుకో పుట్టకో జంతువుకో ఆవుకో దేనికి మొక్కినా దేవుడు నీకు సహాయం చేస్తాడు.
అయితే నువ్వు మొక్కింది నాకు సాయం చేసింది అనుకుంటావా, లేక దేవుడు చేసింది అనుకుంటావా అని పరీక్ష కోసమని అది జరుగుతుంది. దేవుడు ఆ సహాయం చేస్తున్నాడు. అందుకని లేఖనాలను పరిశీలనగా చేసుకోవాలి. యెషయా గ్రంథం ముప్పై పదహారులో ఉంటుంది అన్నమాట. వాక్యాన్ని పరిశీలనగా పరిశీలనగా ఏది రాయి, ఏది నీళ్లు, ఏది ఆత్మ, ఏది అనేది పరిశీలించి దాన్ని చూసుకోవాలి. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఈ వాక్యం అనేది యెషయా ఎనిమిది ఇరవైలో ఏమంటాడంటే ప్రమాణ వాక్యం ఇది. bible అనేది జీవము గల దేవుడు తన మీద ప్రమాణం. ఆ అబ్రహాముతో దేవుడు ప్రమాణం. ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనం ఆది కాండంలో నేను ప్రమాణం చేసి చెప్తున్నాను అంటాడు. కాబట్టి ఇది ఏదో మనుషుల చేత కల్పితమైనటువంటి మాటలు కావు ఇవి. దేవుడు సొంతగా తన మీద ప్రమాణం చేసి చెప్పినాడు. కాబట్టి ఆలోచన లేకుండా అనాలోచితమైన మాటల చేత మనము భ్రమపడవద్దు, ఇతరులను భ్రమ పెట్టవద్దు. జాగ్రత్తగా, విశేష జాగ్రత్త. ఏం జాగ్రత్త? విశేష జాగ్రత్త. వెతకాలి, వెతకాలి, వెతకాలి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా దేవుడి వాక్యం చదవండి. మీకు తెలవకపోతే మేము క్రిస్టడెల్ఫియన్ లేక క్రీస్తునందు సహోదరులు అనే సహవాసంలో ఉన్నాము. బైబిల్లో ఉండేటువంటి అనేక అంశాలను దేవుడు అనేదే చెప్పాను ఇప్పుడు మీకు నేను, ఇక వేరే దేన్ని కలపలే. దేవుడు ఏంటి, దేవుడు ఏంటి, దేవుని యొక్క లక్షణాలు ఏంటి, దేవుణ్ణి ఎవరైనా చూసారా? మొదటి తిమోతి ఆరో అధ్యాయం పదహారో వచనంలో ఎలా ఉంటదంటే, ఆయన మాత్రమే సమీపింపజాలని తేజస్సులో వసించువాడు, అమరత్వము గలవాడు, ఏ నరుడును ఆయనను చూడలేదు, చూడనేరడు. చూడండి ఎంత స్పష్టంగా. వాక్యం అనేది పరిశుద్ధాత్మ కదా. వాక్యం అనేది పరిశుద్ధాత్మ అండి చెప్పేది. ఏమని చెప్తున్నది? ఆయన మాత్రమే సమీపింపజాలని తేజస్సులో వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. ఏ నరుడు ఆయనను చూడలేదు, చూడనేరడు. సరే, దేవుణ్ణి ఎవరు చూడలేదు, చూడనేరడు అంటే. అందుకే యేసయ్య అన్నాడు, నన్ను చూసిన వాడు దేవుణ్ణి.
యేసు ఎందుకన్నాడు పద్నాలుగో అధ్యాయంలో యోహాను సువార్త, నన్ను చూచిన వాడు దేవుని. ఏంటి చూసేది? నా మాటలు నావి కాదు, తండ్రి నాకు ఇచ్చిన మాటలే. యోహాను పన్నెండో అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది యాభై వరకు చెప్తాడు. నా తండ్రి ఇచ్చిన మాటలే నేను చెప్తున్నా కానీ నా సొంత మాటలు కాదు. కాబట్టి ఎవనిలో వాక్యం ఉందో వాడు దైవం. అందరికీ వాక్యం ఇచ్చాడు దేవుడు, అందరికీ వాక్యం ఇచ్చాడు. కానీ యోహాను మూడు ముప్పై నాలుగు అనుకుంటా, యేసు క్రీస్తుకు కొలత లేని ఆత్మ ఇచ్చాడు. అందరికీ ఆయా పరిమాణాన్ని బట్టి ఆయా పరిస్థితులను బట్టి ఇచ్చాడు. కానీ యేసు క్రీస్తుకు పరలోకంలో భూలోకంలో ఆ మొత్తం ఆయనకు జ్ఞానం ఇచ్చాడు. దేవుడు మర్మం ఆయన. యేసుక్రీస్తు కొలస్సీ రెండులో అంటాడు, దేవుని మర్మం అంతా ఆయననే అని చెప్తాడు మొదటి అధ్యాయం పద్దెనిమిది పదహారు వచనాల్లో. కాబట్టి యేసుక్రీస్తును ఎగుటయే నిత్య జీవం. యేసుక్రీస్తు నరుడా, దేవుడా, మనిషా, ఏంటి, what is what అనేది యేసుక్రీస్తును స్పష్టంగా ఆ వాక్యం ఏం చెప్తుంది? వాక్యము నీ చేతను, వాక్యము నీ నోటను, వాక్యము నీ హృదయంలో ఉండాలి. అప్పుడు నీకు అది అర్థమవుతుంది. అప్పటికప్పుడు ఏదో మన కోరికలు తీరని దేవుడు ఇల్లు ఇస్తాడు, పెళ్లి చేస్తాడు, పిల్లలు పుడతారు, డబ్బులు వస్తాయి, ఉద్యోగాలు, అది కాదు దేవుడు చేసేది. అవన్నీ నరుల విషయం. ఈ లోకరీతిగా దేవుడు పదిహేడు పద పద్నాలుగులో కీర్తనల గ్రంథంలో అన్ని ఇస్తాడు. వాళ్ళ పిల్లల పిల్లలను వారసులుగా చేయడానికి ఆస్తులు అన్ని ఇస్తాడు. కాబట్టి జాగ్రత్తగా దేవుని బిడ్డలారా, సర్వలోకం సంపాదించుడు అంటే యేసయ్యను సంపాదించు అంటాడు పౌలు తొమ్మిది మూడు తొమ్మిదిలో ఫిలిప్పీ పత్రిక మూడు అధ్యాయం తొమ్మిదిలో యేసుక్రీస్తుని సంపాదించు. నువ్వు దేవుని సంపాదించుడు కాదు, దేవుడు అందరికీ ఉన్నాడు, యేసుక్రీస్తుని సంపాదించు అన్నాడు పౌలు. కాబట్టి బహు జాగ్రత్తగా దేవుని బిడ్డలారా, మీతో స్పష్టంగా మొట్టమొదట మనం నేర్చుకోవాల్సింది, స్కూల్కి వెళ్తాము, బడికి వెళ్తాము, ఏం నేర్చుకుంటాం మొట్టమొదట? అఆలు, ఏబిసిడీలు ఒకటి రెండు, అవి రాకుండా ఉన్నతమైన స్థితికి ఎలా వెళ్తావు? ముందు జ్ఞానం, దేవుని గురించిన జ్ఞానం ముందు నేర్చుకో. దేవుడు అంటే ఏంటి? దేవుడు ఒక స్వరూప, దేవుడు ఒక నరుడా, ఏంటి అనేది దేవుని స్వరూపం లేదు దేవుని పిల్లల. దేవుని నేత్రం భూలోకమంతా సంచారం చేయుచున్నది అంటారు.
దేవుడు ప్రతివాని ప్రార్థన ఆలకిస్తున్నాడు అంటాడు. ప్రతివాని ప్రార్థన అంటే భూలోకంలో నువ్వు ఏ సొరంగంలో ఉన్నా నీ ప్రార్థన వింటాడు దేవుడు. అక్కడ ఉంటాడు దేవుడు. దేవుని పక్షపాతం లేదు. ఈ తెలుగువాడు, తమిళవాడు, అమెరికావాడు, పాకిస్తాన్ లేవు. అందరికీ దేవుడు ఆయన, అందరికీ దేవుడు. కాబట్టి దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు. అయితే ప్రేమించనని వదిలేశాడా? తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించాను. దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుడు తన సొంత కుమారుడిని మన కోసం ఇస్తున్నాడు. దేవుని బిడ్డలారా, బహు జాగ్రత్తగా దేవుని వాక్యం విశ్వాసం ఉంచాలి, ప్రార్థన చేయాలి. ఏ ప్రార్థన అయినా నీవు యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి మనము జ్ఞాపన చేసుకోవాలి. దేవుడు ఒక్కడే. దేవుడు సర్వ సృష్టికి ఆయన ఒక్కడే దేవుడు. దేవుడు త్రియేక దేవుడు కాదు, త్రియేక దేవుడు ఆయన. దేవుడు తాను సొంతగా మాట్లాడాడు. ధర్మశాస్త్రం అంతా దేవుడు మాట్లాడాడు. కొత్త నిబంధన అంతా కూడా కుమారుడు మాట్లాడాడు. ఇప్పుడు ఉన్నటువంటి అపోస్తల కార్యం పరిశుద్ధాత్ముడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు అనేది వాగ్దానం. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఆ వచనంలో అక్కడ చెప్తాడు, మనుషులందరి మీద నా ఆత్మ కుమారు, వాళ్ళు ప్రవచిస్తారు, ప్రవక్తలు ప్రవచనాలు చెప్తారు చెప్పాడు. కాబట్టి ఈ రోజు ప్రవక్తలు లేరు, యేసు ప్రభువు లేడు, ఎవరు లేరు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిని ఎరిగినో వారిని పిలిచాడు, ఎవరిని పిలిచానో వారిని మహిమపరచాడు. కాబట్టి ఈరోజు దేవుడు పై రూపాలు చూసి చేసేటోడు కాదు దేవుని బిడ్డలారా. దైవజనురాలైన అన్న ప్రార్థన రెండో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం ఏడో వచనములో పెంటకుప్ప నుండి తీసి మహిమగల సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈరోజు ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులు అనబడినటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారయ్యా మీరు? ఆ పెంట కుప్ప నుండి, ఈ లోకం అనేటువంటి శరీరేచ్ఛల నుంచి విడిపించి దేవుడు మనల్ని ప్రభు అయిన యేసు క్రీస్తు పొందిన శ్రమల ద్వారా దేవుని కుమారులు అనే పేరు పెట్టాడు. మనం మనకేం పేరు ఇప్పుడు? ఆ యేసు క్రీస్తును ధరించిన పక్షమందు మీరు విశ్వాసమును బట్టి దేవుని కుమారులు. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చెప్తారు. ఎప్పుడైతే దేవుని కుమారులు అయ్యారో జాతి, కులము, మతము, లింగభేదం ఉండదు. ఆ పక్షమందు మీరందరూ కూడా అబ్రహాము యొక్క వాగ్దానానికి వారసులు. ఇది దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు.